హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీలో వచ్చేసి నేను వెరైటీగా టేస్టీ టేస్టీ స్నాక్స్ ప్రిపేర్ చేశాను. పిల్లలు కూడా హాలిడేస్ వచ్చేసాయి కదా, మరి హాలిడేస్లో పిల్లలు ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు కదా, ఎక్కువ ఆకలేస్తుంది కదా. మరి ఆకలేసిందంటే ఎప్పుడే ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. కాబట్టి మనము అప్పటికప్పుడు చేసే కంటే కొన్ని స్నాక్స్ ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు స్నాక్స్ మనం ఇచ్చేసేయచ్చు. అది కూడా హెల్దీగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి ఇంట్లోనే ఇంకా మంచిది కదా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బయట తినే కంటే ఇంట్లోనే ఇలా చేసి పెట్టేసుకున్నారనుకోండి, మనకి 20 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఈ స్నాక్స్. అది కూడా పెసరపప్పుతో అండి. మరి సమ్మర్లో పెసరపప్పు ఇంకా హెల్త్కి మంచిది కదా. మరి ఈ సమ్మర్లో కరకరలాడేటువంటి ఈ స్నాక్స్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి మినిమం అంటే 4 అవర్స్ నానపెట్టాలి. నేనైతే ముందే నానపెట్టేసాను. ఇలా 4 అవర్స్ బాగా నానిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని వంపేద్దాము. ఇలా వాటర్ అంతా వంపేసిన తర్వాత ఈ పెసరపప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారండి, పెసరపప్పుని ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ వేయలేదండి. పెసరపప్పు చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, వాటర్ ఏమి వేయకున్నా కూడా చాలా మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఒక ప్లేట్లోకి యాడ్ చేస్తున్నాను. మనం పెసరపప్పు 1 కప్ తీసుకున్నాం కదా, రవ్వ కూడా 1 కప్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ అంతా వాము, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారము, సూరిమేతి ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పులో తేమ ఉంటుంది కదా, అదే సరిపోతుందండి. వాటర్ ఏమీ వేయనక్కర్లేదు దీనికి. అందులో సమ్మర్లో పెసరపప్పు కూడా చలవ కదా బాడీకి, కాబట్టి పిల్లలకి ఇలా పెసరపప్పుతో స్నాక్స్ చేసి పెట్టండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకుంటూ పిండి మనకి చపాతీ ముద్దలాగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పిండి మాత్రం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎంత కన్సిస్టెన్సీ పడుతుంది అనే దాన్ని బట్టి తెలిసిపోతుంది. మనకి ఇంకా గట్టిగా రావాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో బియ్యం పిండి కూడా వాడుకోవచ్చు, కానీ బియ్యం కంటే గోధుమలే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి నేను ఎక్కువగా గోధుమ పిండే వాడుతూ ఉంటాను. మల్టీగ్రెయిన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా మెత్తగా ఉంది.
ఇలా గట్టి ముద్దలాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేయాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే పిండి సాఫ్ట్గా అవుతుంది. ప్లస్ మనకి తినేటప్పుడు కూడా క్రిస్పీగా కరకరలాడుతూ ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయండి. పిండి మాత్రం ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా మిక్స్ చేసేసుకొని పైన మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే రవ్వ యాడ్ చేసాం కదా, రవ్వ బాగా నాని మనకి క్రిస్పీగా రావాలి అంటే ఒక్క 10 నిమిషాలైనా ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి. నాకైతే ఈ పిండి ప్రిపేర్ చేయడానికి 1.5 కప్పు గోధుమ పిండి పట్టిందండి. ఇలా పిండి గట్టి ముద్దలాగా అయ్యేంత వరకు ఈ గోధుమ పిండి అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంతా గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇలా గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో పేస్ట్ లాగా అవుతుంది. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి, నెయ్యి ఉంటే. చూసారండి, ఇలా బాగా జారులాగా ఉండాలి. ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి మన పిండి కూడా బాగా నానిపోయింది. ఇలా పిండి బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న ముద్ద తీసేసుకొని దీన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకుందాము. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పొడి పిండి కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని దీన్ని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. బాగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా పెద్దగా రుద్దాలి అనుకున్నప్పుడు నేను ఇలా ప్లాట్ఫామ్ మీదనే చేస్తానండి. మనకి ఎంత పెద్దగా అయినా రుద్దుకోవచ్చు. చూసారండి, ఇలా బాగా పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇది కొద్దిగా వేసుకొని అంత అప్లై చేసుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుందన్నమాట, క్రిస్పీగా బాగా. ఇలా అంతా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. చూసారండి, ఇలాగా.
ఇలా రోల్ లాగా చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకోవాలండి. పెద్దగా కట్ చేసుకుంటే పెద్దగా వస్తాయి, చిన్నగా కట్ చేసుకుంటే చిన్నగా వస్తాయి. చూసారా, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఏం చేయాలంటే ఇలా ఒక్కొక్కటి తీసుకొని చూసారండి, ఇలా చేత్తో ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి దీన్ని లైట్గా ఒత్తాలండి. ఇలా పొడవుగా ఒత్తుకోవాలి. చూసారా, కనిపిస్తుంది కదా పొరల పొరలాగా. ఇలా ఒత్తుకొని అన్ని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇలా ఫింగర్తో ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేసి ఇలా పొడవుగా ఒత్తాలి. చూసారా, అంతే. మరీ ఎక్కువ పల్చగా లేకుండా, మరీ ఎక్కువ మందం లేకుండా ఇలా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే మనకి క్రిస్పీగా పొరల పొరలుగా చాలా బాగా వస్తాయి. చాలా ఈజీ, ఫాస్ట్గా కూడా అయిపోతాయి. చూడండి, అన్నీ కూడా ఇలా చేసేసుకొని పెట్టేసుకోవాలి ఫస్ట్. చూసారండి, ఇలా చేసుకోవాలి. ఒక చపాతీ చేసుకుంటే ఇన్ని వచ్చేస్తాయి మనకి. ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద పెద్దగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేశాను అనమాట. ఈ సైజులో ఉన్నా కూడా తినడానికి బాగుంటాయండి. ఇలా కొన్ని చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాము. ఇలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, నేను ఇప్పుడు ముందు కంటే కొంచెం చిన్న సైజులో చేశాను. ఇలా మనకి ఏ సైజులో కావాలో అలా ఆ సైజులో చేసేసుకోవచ్చు. ఇలా ఒక 3-4 చపాతీలు లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా కొన్ని తిక్కేసాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటాను. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నవి ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకో. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. చూసారండి ఎలా పొంగుతున్నాయండి బాగా. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయి కదా.
వీటిని చూస్తుంటే కాజాలు గుర్తొస్తున్నాయి కదండి. అది స్వీటు, ఇవి హాట్ అన్నమాట. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు ఇలా చేసేసుకోండి. ఇవి కాజాలు అనుకొని తినేసేయండి, నిజంగా చాలా బాగుంటాయి తెలుసా. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వీటిని తీసేసుకోవడమే. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత క్రిస్పీగా పొంగాయని చెప్పేసి. మనము రవ్వ యాడ్ చేసాం కదా, బాగా క్రిస్పీగా ఉంటాయి. చూసారా, సౌండే వినిపిస్తుంది కదా. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవడమే. అంతే అండి, అన్నీ ఒక్కసారి ఇలా చేసేసుకున్నామంటే చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతాయి కదా. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయి. మీకు చూస్తుంటేనే కనిపిస్తున్నాయి కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయని చెప్పేసి. మిగతావన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవడమే. చేయడం కూడా చాలా ఈజీ కదండి. ఎంత బాగున్నాయి కదా, షేప్ కూడా డిఫరెంట్గా చాలా బాగున్నాయి కదా. చూడ్డానికి షేప్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి కదా. చూసారండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నిజంగా చాలా బాగుంటాయి అసలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి అసలు. చూసారా ఎంత బాగుంటాయి, ఇలా కరకరలాడుతూ సాఫ్ట్గా కూడా ఉంటాయి.
అంతే, చాలా సింపుల్గా అండ్ ఈజీగా మన స్నాక్స్ ప్రిపేర్ అయిపోయాయి కదా. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇలా పెసరపప్పుతో స్నాక్స్ చేసి మనము ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 20 డేస్ వరకు కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పిల్లలకి హాలిడేస్ వచ్చేసాయి కదా, మరి సమ్మర్లో మనం కూడా ఎక్కువ వంటలు చేయలేం కాబట్టి ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. మనకి 20 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఈ స్నాక్స్ ఇలాగే ఉంటాయి. మరి అందులో పెసరపప్పుతో చేసాం కదండి, డిఫరెంట్గా చాలా బాగున్నాయి కదా. చూసారా ఎంత కరకరలాడుతూ నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి అసలు. చాలా సాఫ్ట్ అండ్ క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి అసలు. నిజంగా చాలా బాగున్నాయండి. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ఇంకా స్నాక్స్ అనే రోజు కంగారు పడకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి పెద్దలకి అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.